ఇంటి చుట్టూ మొక్కలు పెంచుకోవాలని అందరికీ ఉంటుంది. అవకాశం, అదృష్టం ఉన్న వాళ్ళు ఇంటి చుట్టూ రకరకాలైన మొక్కలను పెంచుతూ ఉంటారు. ఈ మొక్కల నుంచి లభించే పువ్వులు, కాయలు, పండ్లతో పాటు స్వచ్ఛమైన గాలి కూడా మనిషిని ఆహ్లాదపరుస్తుంది, కొంతకాలం బతికేలా చేస్తుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి ముందు కొన్ని రకాలైన మొక్కలను ఎట్టి పరిస్థితిలో కూడా పెంచకూడదు. దీనికి కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద మనీ ప్లాంట్ ను పెంచకూడదు. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ శుక్రగ్రహానికి చెందినది. ఈ మొక్క సంపదను ఆకర్షిస్తుంది. దీనిని ఇంట్లో సరైన దిశలో మాత్రమే పెంచాలి. ఇంటి బయట అది ప్రధాన ద్వారం వద్ద ఈ మొక్కను పెంచకూడదు. ఇలా చేయడం వలన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదని పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు రావి చెట్టు కూడా ఉండకూడదు. అదేవిధంగా కొన్ని రకాలైన ముళ్ళ చెట్లు కూడా ఇంటి ముందు పెంచకూడదు. ఇది సంబంధాలను దెబ్బతీస్తోంది. ఇంటి ముందు చింత, రేగు వంటి చెట్లు కూడా ఉండకూడదు. ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు మందారం మొక్క ఉండడం కూడా అశుభమని పండితులు చెబుతున్నారు. అయితే వాస్తుతో పాటు జ్యోతిష్యం పరంగా జాతకాన్ని పరిశీలించిన అనంతరమే ఇంటి ముందు మొక్కలను పెంచుకోవాలి. ఏ జాతకుడికి ఎటువంటి మొక్కలు శుభప్రదమో తెలుసుకోవాలి.